Hi to all, welcome back to our channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి సర్వాప్ప లేదా sarvapindi. మన తెలంగాణలో చాలా ఎక్కువగా చేసుకునే రెసిపీ ఇది. సో మంచిగా టీ టైంలో టీ బ్రేక్ఫాస్ట్ లాగా తినొచ్చు, లేదా ఈవినింగ్ టీ తాగుకుంటూ స్నాక్ లాగా కూడా తినొచ్చు. 2 కప్పుల బియ్యం పిండి తీసుకొని అందులో 1 కప్పు దాకా ఉల్లిపాయలు వేసుకోండి. సన్నగా కట్ చేసుకోవచ్చు, లేదంటే మీడియంగా కూడా కట్ చేసుకోండి. నేనైతే మీడియంగా కట్ చేసి వేస్తున్నాను. 3 రెమ్మల కరివేపాకుని కొద్దిగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. అలాగే 1 స్పూన్ నువ్వులు. మీ ఇంట్లో కనుక నల్ల నువ్వులు ఉంటే అవి వాడుకోండి, సో మంచిగా పైకి కనిపిస్తాయి మనకి సర్వపిండిలో, లేదంటే తెల్ల నువ్వులు వాడుకోవచ్చు. అలాగే స్పూన్ జీలకర్ర అండ్ అలాగే కుప్పెడు పల్లీలు తీసుకొని కచ్చాపచ్చాగా చేసుకొని ఇందులో వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు, 1 స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు. సో కారం తక్కువగా తినేమనుకున్న వాళ్ళు హాఫ్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి 1 స్పూన్ వరకు వేస్తున్నాను. 1 టీ స్పూన్ కారం, అలాగే కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు అండ్ అలాగే 1 స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్. వీటన్నిటిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే పచ్చిశనగపప్పుని 10 నిమిషాల పాటు నానబెట్టుకొని అది కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అలా కూడా. సో నేనైతే అది వేయలేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. అన్నింటి బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్ద కంటే కొంచెం సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. పిండిని మంచిగా కలుపుకున్న తర్వాత 1 టీ స్పూన్ లేదా 2 టీ స్పూన్ల ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పిండి అంతా కలుపుకున్న తర్వాత ఆయిల్ వేసి మళ్ళీ మిక్స్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. చూస్తున్నారు కదా, 1 లేదా 2 టీ స్పూన్ల ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రెసిపీకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. చూస్తున్నారు కదా, నేను బాగా మిక్స్ చేస్తున్నాను ఆయిల్ వేసి. మళ్ళీ ఇలా కలుపుకున్న పిండిని ఇప్పుడు పక్కన పెట్టుకొని ఒక కడాయి తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకుందాం. వీడియో చూసిన వాళ్ళందరూ వీడియోకి అయితే లైక్ చేయండి. ఇంతవరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. చూస్తున్నారు కదా, కలిపేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకుందాం. సో అడుగు మందంగా ఉన్న కడాయి తీసుకోండి. నా దగ్గర మందం కడాయిలు లేవు, సో ఉన్న వాటితోటే చేస్తున్నాను. సో అడుగు మందం ఉంటే మనకి చాలా క్రిస్పీగా మంచిగా ఉడుకుతుందనమాట sarvapindi. సో ఇప్పుడు కడాయి తీసుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసేసుకొని మంచిగా కడాయికి అప్లై చేసుకుంటున్నాను. సో ఇలా అప్లై చేసుకున్న దాన్ని ఇప్పుడు పిండి ఉంటుంది కదా, 2 ఈక్వల్ పార్ట్స్ లాగా చేసుకోండి.
వీడియోలో చూసిన విధంగా కడాయికి ఇలా ఒత్తుకోవాలన్నమాట పిండి ముద్దని. ఇలా బాగా మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. సో మనకి కొంచెం పల్చగా వచ్చేంత వరకు స్ప్రెడ్ చేసుకొని మధ్య మధ్యలో హోల్స్ పెట్టేసుకొని హోల్స్లలో కొంచెం ఆయిల్ వేస్తే మంచిగా పిండి అనేది మంచిగా ఉడికి సర్వప్ప చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అలాగే మన ఛానల్లో మిల్లెట్ రెసిపీస్ కూడా ఉన్నాయండి. సో ఒకసారి వెళ్ళి చూడండి. బ్రౌన్ రైస్ దోశ, నెక్స్ట్ జొన్న దోశ, జొన్న ఇడ్లీ, రాగి దోశ, రాగి ఇడ్లీ అండ్ జొన్న గట్క కూడా మన ఛానల్లో ఉంది. సో ఎవరన్నా కావాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. చూస్తున్నారు కదా, ఇలాగ హోల్స్ పెట్టేసుకొని హోల్స్లలో ఆయిల్ ఫిల్ చేసుకున్నాను. చూస్తున్నారు, పైన ఆయిల్ వేసేసాను. సో ఇంకో కడాయికి కూడా తీసుకొని మిగిలిన పిండినంతా ఇలాగే అప్లై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కడాయి తీసుకొని మళ్ళీ ఆయిల్ వేసేసుకొని సేమ్ ప్రాసెస్. ఇప్పుడు ఎలాగైతే మనం అప్లై చేసుకున్నామో పిండి ముద్దనంతా ఎలా స్ప్రెడ్ చేసుకున్నామో సో దీనికి కూడా సేమ్ అలాగే పెట్టుకొని హోల్స్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేస్తున్నాను. అలాగే ఈ రెండుటిని స్టవ్ ఆన్ చేసుకొని రెండు ఒకటేసారి పొయ్యి మీద పెట్టేసాను నేను. అండ్ అలాగే మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు కాల్చుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి. ఒకసారి మధ్యలో మూత తీసి చూసుకుందాం మనం. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూసాను. చూస్తున్నారు కదా, కుక్ అవుతుంది. సో ఇది కూడా తీసి చూద్దాం. అండ్ చూసారా, మధ్యలో హోల్స్లలో ఆయిల్ వేసాం కదా, సో అక్కడ మంచిగా క్రిస్పీగా కాలుతుంది అనమాట ఆయిల్ వేయడం వల్ల. ఆ అడుగుదే చాలా బాగా అనిపిస్తుంది మనకి. చూసారా, బాగా కాలింది, కింద ఎర్రగా అయ్యింది, మనకి పైకి కనిపిస్తుంది కదా. ఇప్పుడు టర్న్ చేసుకుందాము. ఇది చూస్తున్నారు కదా, ఇది కొంచెం మనకి ఉడకాలి. సో అది ఉడికింది కాబట్టి మనం దాన్ని తిప్పుకుందాము. దీన్ని ఇంకొక 2-3 నిమిషాలు కాల్చుకుందాం. ఇది కాలింది కదా, దీన్ని మనం ఇప్పుడు ఇలాగా చిల్లుల గరిటె ఉంటుంది కదా, దానితోటి తీసుకుందాం. చూస్తున్నారుగా ఎంత బాగా ఉడొచ్చిందో. అట్లా మంచిగా క్రిస్పీగా కాలిన తర్వాత ఇట్లా ఎమ్మటే వస్తుంది అనమాట తీయంగానే మనకి. సో ఒక 5 మినిట్స్ అలా హై ఫ్లేమ్లో పెట్టుకుందాము, ఎందుకంటే మనకి ఇట్లా దానికి కడాయికి ఆని లేదు కదా, అది sarvapindi అనేది కొంచెం పై వరకు ఫ్లేమ్ వెళ్ళాలి కాబట్టి హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉంచేసుకొని మన sarvapindi రెడీ అయిపోయింది. ప్లేట్లోకి తీసుకుందాం. చూస్తున్నారుగా, దీన్ని రిటర్న్ చేశాను, ఆ క్లిప్ మిస్ అయింది, మళ్ళీ ప్లేట్లోకి తీసుకున్నాను నేను దీన్ని. సో ఇప్పుడు ఇంకొక sarvapindi ఉంది కదా, దాన్ని కూడా టర్న్ చేసుకుందాం. సో ఇట్లా చాక్ తోటి కూడా అనుకోవచ్చు, అంచులు అతికి ఉంటే. సో చూసారుగా, చాక్ తోటి అనేసి ఇలా రిటర్న్ చేసుకుంటే చూసారు ఎంత క్రిస్పీగా కాలినాయో. సో దీన్ని కూడా ప్లేట్లోకి తీసుకొని తినేయడమే. చాలా ఈజీగా అయిపోతుంది, కష్టపడాల్సిన పనే లేదు. చూస్తున్నారు కదండి, ఇక్కడ sarvapindi అయితే రెడీ చేసేసాను. 2 కప్పుల పిండికి 2 sarvapindi అయ్యాయి 2 కడాయిలలో. Thank you for watching.